ఏం రోడ్ చేస్తున్నారు? ఏసీ రోడ్ ఎత్తుర్రా? ఏసీ రోడ్ లేదు, పార్టీ వీడియో చేయాలి. మేడం మీకేమన్నా రాతే ఎంసీ డిపార్ట్మెంట్ వస్తుందా? ఏడ రోడ్డు రోడ్ ఆఫీసర్ గారు కప్పు ఎత్తుర్రా? Very good. ఈసారి దగ్గర నుండి మంచిగా వెళ్తాడు. వార్డ్ ఆఫీసర్ ఎవరు? ఇట్రా ముందర ఇక్కడ వర్క్ ఇన్స్పెక్టర్ దా లక్ష్మణ్ దా, ఇది లక్ష్మణ్ పెట్టి దా. మరి రవితో కొట్టి రవి వాడకంటే ఇదే కదా రవి ఇల్లు. శంకరనా కొండ్ర శంకరనా రాయే మహేష్ యూత్ మన యూత్ అడే మన కుర్రసంగ యూత్ రా మహి
అయ్యారే కాంట్రాక్టర్ శంకరన్న ఇంకా
ఎవరు ఎక్కాలనా? ఇంకా నుండి ఇంకోటి ఆయన మొగిల మొగిలేటి కొబ్బరికాయ భలే ఉంది.
మొగిలి 8 లక్షలు సార్. సేమ్ స్లాబ్
ఇప్పుడు అమ్మ 50 కోట్లు అడకొచ్చినమ్మా. మరి వాటికినే నేను ఇటుకి వెళ్ళిపోతా ఘాటు. నాకెందుకు, నాకు ఇల్లు లేదా?
శానిటేషన్లో మాత్రం వీళ్ళు క్లీన్.
అయితే ఇక్కడ సాఫే ఉంటుంది కానీ అరే మైక్ దేవా, you should concentrate.
First ఇక్కడ తడి చెట్ల పొడి వేరే అయింది సార్, మధ్యలో మిక్స్ అయ్యింది.
ఏందా
సంవత్సరాల నుంచి నేను కౌన్సిలర్ అయిన
ఇట్లా రాని, కొద్దిగా ఇట్లా రాని.
5 సంవత్సరాల నుంచి వెళ్ళి సంజయ్ అన్న నన్ను ఎప్పుడప్పుడు నాకు మానిటేషన్ చేస్తూ పనుల గురించి కానీ ఏ పనుల గురించి కానీ నీ వార్డులో ఏ పని ఉంది, ఈ ఫండ్ వచ్చింది ఇందులో పెట్టుకోరు అని చెప్తూ,
కొంచెం ముందుకు రా, ముందుకు రా,
అట్లా వెనకకి వెళ్దాం.
ముందుకు రా కొంచెం.
ఈ ఫండ్ వచ్చింది ఇగో దీనికి మాత్రమే పెట్టుకోవచ్చు అని చెప్తూ అన్ని విధాలుగా నాకు సహకరించినందుకు సంజయ్ అన్న గారికి నేను రుణపడి ఉంటాను. దగ్గర దగ్గర ఈ 5 సంవత్సరాలలో కోటి రూపాయల వరకు మనకు జనరల్ ఫండ్ నుంచి 35 లక్షల వరకు, టీఎఫ్ఐడిసి నుంచి 40 లక్షల వరకు, 15th finance అన్ని కలిపి దగ్గర దగ్గర కోటి రూపాయల వరకు మనకు ఈ వార్డుకు శాంక్షన్ చేశారు. ఇప్పటికీ 65 లక్షల పని కంప్లీట్ అయింది. ఇంకా 30-35 లక్షల పని ఉన్నది. ఇప్పుడు ఈ వర్క్ ఒకటి 8 లక్షలది, ఒకటి 5 లక్షలది, మరి ఇంకొకటి టీఎఫ్ఐడిసి 20 లక్షలది నడుస్తుంది. ఇంకొకటి 10 లక్షల రూపాయలు సత్య సేట్ దుకాణం సంధిలో అదొకటి కూడా స్టార్టింగ్లో రెడీగా ఉన్నది. ఈ ఎలక్షన్ రూపాయలు ఇవన్నీ అవుతాయి, ఖచ్చితంగా అవుతాయి. ఈ పనులందరికీ సహకరించినందుకు సంజయ్ గారికి నేను రుణపడి ఉంటానని తెలియదు.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మద్దతు ప్రకటిస్తూ మరి నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా భారతదేశ చరిత్ర లోపల ఏ రాష్ట్రంలో అమలు కాని స్కీములు మన తెలంగాణలో అమలవుతున్నాయి. మరి ఉచిత బస్సు ప్రయాణం మహిళలకే కానీ, 200 యూనిట్ల కరెంటే కానీ, సన్న బియ్యం కానీ, 500 గ్యాస్ సిలిండర్ కానీ, ఇలా ఎన్నో స్కీములు వేరే పక్క రాష్ట్రాల్లో ఎక్కడ లేని స్కీములు ఇక్కడ అమలు చేస్తున్న రేవంత్ రెడ్డి గారికి మనం సంపూర్ణంగా మద్దతు చేయాలి. మరి ఎమ్మెల్యే గారు కూడా మనం మద్దతుగా ఉండి అండదండగా ఉండి రేపు ఒక నెల 2 నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి అందరం కూడా ఈ ప్రభుత్వానికి మనం మద్దతు ప్రకటించి ఎవరైతే అభ్యర్థులు నిలబెడితే వాళ్ళందరికీ మనం మద్దతు చేసి తప్పకుండా మళ్ళీ మున్సిపాలిటీని కైవసం చేసుకుని ఈ జగిత్యాల ప్రాంత అభివృద్ధి కొరకు మనం అందరం కృషి చేయాలి. మీరు అందరూ సహకరించి రేవంత్ రెడ్డి గారిని మరి ఎమ్మెల్యే గారిని ఆశీర్వదించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
అభివృద్ధి పనులకు విచ్చేసినటువంటి సీసీ డ్రైన్ మరియు స్లాబ్ వర్క్లకు శంకుస్థాపనకు ఇచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు సంజయ్ అన్న గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ గిరిభూషణం గారికి, వార్డ్ కౌన్సిలర్ గంగమల్లు గారికి మరియు నాయకులకు, వార్డు ప్రజలకు, సఫాయి సిబ్బందికి, మెప్మా సిబ్బందికి, మున్సిపల్ సిబ్బంది అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీడియా మిత్రులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి సంజయ్ అన్నకు ఒక వార్డు కౌన్సిలర్కు ఒక వార్డులో ఎంత అవగాహన ఉంటుందో మరి అంత అవగాహనతోని మాకంటే ముందే నీకు ఆ రోడ్డు అవసరం ఉంటుంది, నువ్వు అది పెట్టు ఇది పెట్టు అని చెప్పి మమ్మల్ని గత 5 సంవత్సరాల నుంచి కూడా మాకు ప్రతి పని కూడా సంజయ్ అన్నకు ఎక్కడ ఏది అవసరం అన్నది మాకంటే ముందుగానే సంజయ్ అన్న తెలుసుకొని మరి మమ్మల్ని మోటివేట్ చేసి ఇక్కడ మాకు అభివృద్ధి పనులకు సహకరిస్తుండ్రు గత 5 సంవత్సరాలుగా. ఇక్కడ ఈ ప్రాంత ప్రజలు రైతులు ఎక్కువగా ఉంటారు. మరి వీరి కోసం ఇక్కడ కూరగాయల మార్కెట్ చాలా రోజులుగా రైతు బజారు పెండింగ్లు ఉంటే మరి దాన్ని కూడా సంజయ్ అన్న వచ్చిన తర్వాతనే మరి దాన్ని తెరిపించి ఇక్కడ రైతులకు ముందటి కంటే ఎక్కువ ధర పలికేటట్టు మరి హోల్సేల్ వ్యాపారం కూడా నడుస్తుంది. ఇక్కడికి వివిధ ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఇవాళ మార్కెట్ డెవలప్ అవట్ల మరి వివిధ ప్రాంతాల నుంచి వచ్చి రైతులకు కూడా కూరగాయల ధరలు ఎక్కువ వచ్చేదానికి కారణం అది సంజయ్ అన్న కృషి అని చెప్పక తప్పదు.
అయితే ఇప్పుడు మీ అందరికీ తెలుసు, మా మున్సిపాలిటీలో 100 రోజుల ప్రణాళిక అనేది గట్టిగా కొనసాగుతుంది. అందులో భాగంగా నేను బాగా చెప్పదలుచుకున్నటువంటి విషయం ఏంటిది అని అంటే, మున్సిపాలిటీకి జనరల్ ఫండ్ అనేది చాలా ప్రధానం. దానికి ఆదాయ వనరులు సమకూర్చుకోవాలంటే ప్రాపర్టీ ట్యాక్స్ అంటే ఎట్లాగో మీరు మార్చి ఏప్రిల్ నెలల్లో కట్టేస్తారు, కానీ ట్రేడ్ లైసెన్స్లు అనేవి ఉంటాయి. ఇప్పుడు మనం డ్రైవింగ్ నేర్చుకొని లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ నడిపితే రోడ్డు మీద మీకు డ్రైవింగ్ లైసెన్స్ లేదని మీకు పన్ను, మీకు మీ మీద ఫైన్ విధించేటటువంటి అధికారం ఆ డిపార్ట్మెంట్కి ఉంటుంది. మరి మన మున్సిపాలిటీలో ట్రేడ్ నిర్వహించుకుంటూ మేము ట్రేడ్ లైసెన్స్ తీసుకుంటాం, మేము వ్యాపారం చేసుకుంటాం అంటే మాత్రం అది కూడా చట్టరీత్యా నేరమే అవుతుంది కదా. అయినా కానీ మేము ఇప్పటికీ జరిమానాలు అట్లాంటివి ఏమేమి మొదలు పెట్టలేదు. మేము వినమ్రంగా మేము ఏం నివేదించుకుంటున్నామంటే, దయచేసి ఎవరైతే మన యొక్క పురపాలక సంఘంలో ట్రేడ్ నిర్వహించుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా లైసెన్స్ తోటి ట్రేడ్ లైసెన్స్ తీసుకొని మీరు వ్యాపారం చేస్తే మా మున్సిపల్ ఆదాయానికి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, అండ్ అట్లే సిటిజన్ గా కూడా మీరు బాధ్యత నెరవేర్చిన వాళ్ళు అవుతారు. అదొక పాయింట్ నేను చెప్తే ఏం లేదు. ఇప్పుడు మీ అందరికీ తెలిసిన విషయమే ఇది. మనం ఏమనుకుంటామంటే మేము ఏరియానో లేకపోతే ఒక అంతస్తు రెండు అంతస్తులు ఉంటే ఒక అంతస్తు చూపించడమో ఇట్లా చూపిస్తే ఇప్పటికి పన్ను తగ్గుతుందేమో అని చెప్పి మనం అనుకుంటాం. కానీ దానికి ఇప్పుడు శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా భువన్ సర్వే ద్వారా మ్యాపింగ్ జరిగితే ఒక్కసారి అది ఒకటేసారి రివైజ్ అయింది అనుకోండి, పూర్తిగా మీకు పెనాల్టీ పడేటటువంటి అవకాశం ఉంటుంది. సో దాన్ని మనం అవాయిడ్ చేయడానికి మీకు ఎంత ప్లింత్ ఏరియా ఉంటుందో అంత ప్లింత్ ఏరియానే మీరు ఫస్ట్ ట్యాక్స్ రివిజన్ చేసుకుంటే ఈ 100 రోజుల్లో మీకు ఖచ్చితంగా అది ఒక హెల్ప్ అవుతుందని చెప్పి చెప్తున్నా. దాని మీద కూడా కొంచెం ఫోకస్ చేయండి. ఇక శానిటేషన్ అంటే ఇంకా చెప్పనక్కర్లేదు, ఎంత
జగిత్యాల పట్టణంలో ఏ వార్డుకు పోయినా కానీ 5 ఏళ్లలో మా వార్డులో కోటి రూపాయల పనులు అయినాయి, మా వార్డులో 80 లక్షలు అయినాయి, ఇక ఇంకా కొన్ని వార్డులు అయితే 2 కోట్ల రూపాయల పనులు అయినాయి అని చెప్పడం జరుగుతుంది. మీరందరూ కూడా అభిమానంతో నన్ను గెలిపించారు. మరి గెలిపించిన మీరు నాతోటి ఇంత ఆప్యాయంగా నన్ను అన్ని విధాల ఆదరిస్తున్న సందర్భంలో మరి ప్రభుత్వం మారింది. ఆ సందర్భంలో అభివృద్ధి చేయాలి అనే ఆలోచనతోటి ముఖ్యమంత్రితో కలిసి ఇప్పుడు పనిచేస్తూ ఉన్నాం. ఒకవైపు సంక్షేమం, రెండోది అభివృద్ధి. జగిత్యాల పట్టణానికి ఇవాళ గర్వంగా చెప్తా ఉన్నామ్మా, 50 కోట్ల రూపాయల నిధులు మొన్న అదనంగా తీసుకొచ్చామని చెప్తా ఉన్నాం.
సంజయ్ అన్న గారి నాయకత్వం.
పాత ప్రభుత్వంలో మంజూరైన దాదాపు 30 కోట్ల రూపాయల పనులు ఆగిపోయి ఉండే. ఎప్పుడైనా ప్రభుత్వం మారినాక కొంత పాతవి పక్కకు పెడతారు, అవి పెట్టకుండా వాటి పర్మిషన్ తీసుకొచ్చి ఈ పనులన్నీ చేయిస్తున్నా. ఇంకా 50 కోట్ల మొదలు కాలే. ఆ 50 కోట్ల మొదలైతే మేము పనిచేస్తాం. దాంతో పాటుగా పేదవాళ్ళకి ఇండ్ల విషయంలో ఇవాళ ధైర్యంగా చెప్తున్నాం, మీరు మీ చుట్టాలు ఉన్న ఏ ఊర్లోనన్నా అడుగుర్రి, ఎక్కడన్నా జగిత్యాల అసంటి పట్టణం కానీ ఉన్న కట్టిన ఇండ్లు, పేదోళ్ళకి ఇచ్చిన ఇండ్లు మొత్తం ఒక మీ వాడకచ్చికి ఇచ్చినని కోరుట్ల కాడియలేదు, నీ వాడకి ఇచ్చినని మెట్పల్లి కాడియలే. ఇక మాట్లాడతారు వాళ్ళు వచ్చి ఇక్కడ జగిత్యాల కాడ ఏం మాట్లాడతారో నాకు అర్థం కాదు. ఒక 10 వాడకట్లకు ఇచ్చినని కరీంనగర్ ఇయ్యలే. కరీంనగర్కి అంత పెద్దది, మనం ఈ 10 వాడకట్లకు ఇచ్చినని ఇయ్యలే. అన్ని వేలు ఇండ్లు కట్టినాం, ఇంక 800 ఇండ్లు పంచేటి ఉన్నాయి. మన వాడికి ఇంక 25 వస్తాయి, 100 మందికి డబల్ బెడ్రూమ్లు వస్తాయని సందర్భంగా చెప్తున్నాం. మరి 100 మంది అక్కడికి పోయే పేదోళ్ళు, ఇట్లా ఇల్లు లేని వాళ్ళు, మన వాడకట్లలో కిరాయి ఉన్నోళ్ళు, మీ పిల్లలు, మీ చుట్టాలు, మరి మీ వేసే చెత్త అంతా కూడా ఇప్పుడు ఆడికే పోతుంది, ఎందుకంటే ఖాళీ జాగా ఉంది కాబట్టి. ఇంతకుముందు మేడం చెప్పారు, వయసు చిన్నగా ఉన్నది కాబట్టి పెద్ద ఆఫీసర్ అమ్మ, గ్రేడ్ 1 ఆఫీసర్. మరి వారు చెప్పారు తడి చెత్త పొడి చెత్త అని, మీకు అర్థమైపోయి ఉంటుంది. మా సపాయి వాళ్ళు చెప్తారు, మా ఆర్పి అమ్మ చెప్తుంది, తడి చెత్త అంటే మన కూరగాయలు, అంట్లు, మటను, చికెను, కొడుగుడు బుర్రలు, షాపత్త ఇటువంటి అన్నీ మురిగిపోయేటి.
ఇక పొడి చెత్త అంటే కాలని కరగని చక్కగా ఉంటాయి కదా, ప్లాస్టిక్ కవర్ అవి వేరే ఇవి వేరే చేసి అంతే. మీరు చేసే పనే ఉన్నది. పొద్దుదానికి ఇట్లా 5-6 గంటలు వంట చేస్తారు. ఆఖరికి సఫాయనకి ఇచ్చేటప్పుడు వేరు వేరు ఇస్తే ఏమవుతుంది? గ్లాస్ ముక్కలు వేరే అవి వేరే, లేకపోతే పాపం ఎంత గ్లౌజులు వేసుకున్నా అలా గుచ్చుకపోతున్నాయి. మరి ఇవన్నీ పోయి నువ్వు ఇస్తే ఏం చేస్తాడు? అంతటి అవుతుందా? గిన్ని ఇక్కడ 500 ఇండ్లు ఉంటాయి, అందరూ సన్న ప్లాస్టిక్ కవర్ల మా శంకరన్న కూరగాయలు తెస్తాడా, మా రవి కూరగాయలు తెస్తాడా, ఆయనక ఆ ప్లాస్టిక్ కవర్ ఎట్లా ఉండనే ఉండే ఆ గీకిన బీరకాయ పొట్టు మిగిలిన దాంట్లో అన్ని తీసి వాళ్ళు ఎత్తురి, ఆ తీసి ఆయన ప్లాస్టిక్ కవర్ ఆటోలు ఎత్తురి. ఎన్ని దులపాలైనా అవన్నీ తీసుకుపోయి ఆడెత్తే అవి ఏమవుతుంది? కాలది కరగది మురుగది, భూమికి బరువు, కాలబెడితే కంపు, మొత్తం వాసన. ఆడ 20,000 మంది పోతారు మనోళ్ళు. ఇంతకుముందు చెప్పినా కదా ఎక్కడ లేనండి, ఊకే చెప్తాడంటే బరాబర్ చెప్తా, ఎందుకంటే ఎవడు చేసిండని చేసినప్పుడు ఎందుకు చెప్పుకోవద్దు? ఇప్పుడు ఈ ప్రాంతానికి పైప్ లైన్ వేసినాం ఇంటింటికి, రేపు ఇంకా ఇండ్లు అవుతాయి. కిట్టనకు భూమిలో జాగుడు ఇల్లు ఉన్నది, కానీ లేని వాళ్ళకి చెప్పాలి. అయ్యో మళ్ళీ నా ఉన్నమాట చెప్తున్నా, ఎవరైతే కట్టుకోవాలనుకుంటారు కానీ ఆ 1,00,000 రూపాయలు కూడా ఉండవు. బేస్మెంట్ రాగానే 1,00,000 రూపాయలు వస్తాయి. ఇప్పుడు స్కీమ్ అట్లుంది, సోమవారం నాడు పడుతున్నాయి పైసలు. ఆ 1,00,000 రూపాయలు లేని వాళ్ళకు మీరు గౌరవ కమిషనర్ గారు, ఏవో మెప్ప గారు, ఇక్కడ ఆర్పి గారు ఉన్నారా? ఆర్పి గారు మీరు అది 600 చిన్నిల్లే, మరి గరీబ్ వాళ్ళకి కదా, పెద్దగా అయితే రాదు, పెద్దగా ఉన్న వాళ్ళకి ఇయ్యరు, అటెన్గా చేసుకో తర్వాత పైసలు ఉంటాయి.
సార్ చిన్నగా పోతున్నాడు కొంచెం పెద్దగా సార్.
ఇను నా మాట, అసలు దిబ్బ పోతుంది. పేదల గురించి ఫస్ట్ మాట్లాడతాం కదా మనం కూడా, నువ్వైనా అట్లే మాట్లాడు. వాళ్ళకమ్మా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ నుంచి 1,00,000 రూపాయల లోన్ ఇప్పించాల్సిందిగా కూడా ఈ సందర్భం కోరుతున్నా. ఇది ప్రభుత్వ ఆదేశం. అతి పేదవాళ్ళు నేను ఇప్పుడు ఇల్లు ఇప్పి బేస్మెంట్ ఎడ కట్టుకుంటే నాకు 1,00,000 రూపాయలు ఎవడు బాకీ ఇస్తాడు అంటారు. అది ఇవ్వాల్సిన బాధ్యత అమ్మ మనది, మహిళా సంఘాలది. ఇచ్చిన తర్వాత ఫోటో తీస్తారు, సోమవారం నాడు 1,00,000 పడతాయి. మళ్ళీ 1,00,000 ఇప్పిరి గోడలు ఎత్తాయి, మళ్ళీ 1,00,000 వస్తాయి కడతారు, మళ్ళీ 1,00,000 ఇప్పిరి చెత్త పడుతుంది. 3 లక్షలలో ఈ పని చెత్త దాకా అయిపోతుంది. అటెన్గా కూడా ఇంకా 2 లక్షలు ఇస్తారు. కానీ ఒక గూడు అయితే అయిపోతుంది. రూపాయి చేతిలో లేకుండా మనం ఇవాళ ఇల్లు కట్టుకునే అవకాశం వచ్చింది. దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. అయితే దీనికి కొద్దిగా కాంపిటీషన్ ఉంటుంది బాగా అంటారు. మన జగిత్యాల కొద్దిగా తక్కువ ఉంది, ఎందుకంటే అక్కడ బాగా కట్టించినాం కాబట్టి. వేరే ఊర్లలో ఇక బాగా లొల్లి ఉన్నది, అక్కడ కొద్దిగా చదిరేది ఉంటుంది. మరి ఇది ఇంకా 3.5 ఏళ్ళు ఈ ప్రభుత్వం ఉంటుంది కాబట్టి ఇయ్యాలని ఇండ్ల మంత్రి చెప్పిండు, 20 లక్షల ఇండ్లు కట్టకపోతే నేను మళ్ళీ ఎలక్షన్లో నిలబడా అన్నాడు. ఆయన చాలా పెద్దోడు, ఇలాంటి పేపర్లో నేను చూసిన. అంటే మనకు దగ్గర దగ్గర 20,000 ఇండ్లు వస్తాయి. అత్తయ్య అంటే నేను కట్టిలేదు 4,520 ఇండ్లు ఆల్రెడీ. 4,520 ఇండ్లు కట్టించిన సంజయ్ కుమార్ను గెలిపించినాక ఈడ మళ్ళీ 20,000 రావా? తప్పకుండా పల్లె పల్లెనా వాడ వాడనా మీరు భరోసాతో ఉండుర్రి, వీలైనంత వరకు తీసుకొస్తా. నా అందరికీ నమస్కారం, thank you.
చేసే వాళ్ళని గెలిపించు.
ఈడ వచ్చి మాట్లాడతారు, కాడ మాట్లాడదాం. రాజు నేను తప్పు మాట్లాడుతాను, తప్పు మాట్లాడితే ఎప్పుడు తప్పు మాట్లాడతాను. భాస్కర్ ఏరన్నా?